కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైంది. ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రజానీకమందరూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికంటే ఇంకా ఎక్కువ హామీలు ఇచ్చారు, వీళ్ళకంటే అపురూపంగా పరిపాలన చేస్తారు అని నమ్మి వాళ్ళకు ఓటేసి వాళ్ళ పథకాలు నమ్మి సూపర్ సిక్స్ అనుకోండి, వాళ్ళ వాగ్దానాలు నమ్మి చేయడం జరిగింది. తీరా చూస్తే చంద్రబాబు నాయుడు గారి పాత నైజం ఎలాగుందో ఆ నైజం ప్రకారమే యూటర్ను అబద్ధపు వాగ్దానాలు ఏ రకంగా ఆయన చేస్తూ ఉన్నాడో ప్రతిసారి అదే ఆయన నైజాన్ని బయటపరచడం అయితే క్లియర్గా మనం చూస్తూ ఉన్నాం.
లో కొంచెం పైకి.
ప్రజలు నిదానంగా అర్థమవుతా ఉన్నారు.
ఓకే ఓకే.
మళ్ళీ మేము మోసపోయాము, నష్టపోయినాము, జగనన్న చెప్పిన మాట దాటకుండా
ఇమ్రాన్, కొంచెం కింద పెట్టు ఫోన్, కింది పెట్టు,
దాంట్లో ఉండే ప్రతి వాగ్దానాన్ని అమలుపరుచుకుంటూ పోయినాడు.
కొంచెం కింది పెట్టు.
అలాగే వీళ్ళు కూడా చేస్తారని మేము చెప్పి నమ్మి మోసపోయినాము.
నోట్ కాడికి పోతుంది.
ఈరోజు మా కళ్ళకు కనువిప్పు కలుగుతోందని ప్రజలకు అర్థమవుతాం. ఆయన
ఇమ్రాన్.
కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు ఎన్ని చోట్ల ఆయన వాగ్దానాలు చేయడం జరిగింది. తమ్ముళ్ళు మేము పెంచము చూశారా, డేట్లతో సహా నా దగ్గర వివరంగా ఉన్నాయి. ఎన్ని చోట్ల అంటే పెద్దాపురం మీటింగ్లో, పులివెందుల్లో, కడపలో, ఆయన మహాకూటమిలో ప్రతి చోట క్లియర్గా చెప్పడం జరిగింది. నేను పెంచను, సోలార్ నుంచి సృష్టిస్తాను, సోలార్ను నేనే కనిపెట్టాను, ఈ రకంగా ఆయన చెప్పి సం ఎదురుగా వినియోగదారుల నుంచి కరెంటు ఉత్పత్తి చేసి మిగులు కరెంటును కూడా తీసుకొని వస్తానని చెప్పిన వాగ్దానాలు అయితే క్లియర్గా మనకందరికీ తెలుసు. ఈరోజు ప్రజల నడ్డి విరిచే రకంగా రెండుసార్లు దీపావళి పండగప్పుడు, మళ్ళీ ఇప్పుడు పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారం వేయడం జరుగుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం. ప్రతిసారి అబద్ధాలే, ప్రతిసారి మోసాలే. సీఎంగా అయితేనే అసెంబ్లీ సాక్షిగానే చేయి చూపెట్టి భయమవుతా ఉందని చెప్పారు. ఏం ఆలోచన చేస్తా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు అర్థమవుతా ఉంది. ప్రజలకు ఏం చేయాలనుకుంటా ఉన్నారో అర్థమే కానీ ఇప్పుడే మా శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు చెప్పారు, సంపద సృష్టిస్తారు అని చెప్పేసి. ఎవరికి సంపద సృష్టించినారో ఇప్పుడు ప్రజలకందరికీ అర్థమవుతా ఉంది. సంపద సృష్టించి ఎవరి జోబులు నింపుకోవడానికి మీరు సంపద సృష్టిస్తా ఉన్నారు? ఇసుక విధానాలు ఏ రకంగా ఉన్నాయి? నంద్యాలలో అయితే క్లియర్గా ప్రతిరోజు గొడవలు, కొట్లాటలు, కేసులు, ఏ రకంగా చేస్తూ ఉన్నారంటే, వాళ్ళు ఎంత దుర్మార్గంగా చేస్తూ ఉన్నారంటే చూస్తే కడుపు తరుక్కుపోతా ఉంది. పోలీసు వాళ్ళు వాళ్ళకి సపోర్టు. ఇదేం ప్రజాస్వామ్యమా, ఆటవిక రాజ్యమా అని మీ ద్వారా అడుగుతా ఉన్నాం. ఈ రకంగా చేస్తే ప్రజలు ఊరుకుంటారు. ప్రజల తరపున మేము పోరాడడానికి రెడీగా ఉన్నాం. ప్రజలతో వెన్నంటి మేము ఎప్పుడూ ఉంటాం. ఈ పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను తగ్గించేంత వరకు మా జగనన్న ప్రభుత్వం ఆయన చెప్పిన దాని ప్రకారం మేమందరము ఏకముఖంగా ఉండి తగ్గించే వరకు పోరాడతాము. ప్రజలతో వెన్నంటి మేము ఉంటాము. ఏ సమస్యకైనా సరే మేము రెడీగా ఉంటాం. ఇసుక విధానం మీరు చూస్తూ ఉన్నారు, నంద్యాల ఏం జరుగుతోంది, ఒక్క లారీని కూడా బయటికి రానియకుండా చేస్తాను. ఏ రకంగా మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని ఈ రకంగా చేస్తారా? ఉచిత ఇసుక అని చెప్పింది నిజం కాదా? ఈరోజు మీరు ఉచిత ఇసుక ఇచ్చారా? సంపద సృష్టిస్తూ ఉన్నారు, ఎవరికి సృష్టిస్తూ ఉన్నారు మీరు? ప్రజల కడుపు కొడతారా మీరు? కూలీల కడుపు కొడతారా? పేదవాళ్లకు, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తే వాళ్లకు మళ్ళీ మీరు యూనిట్ రేట్ వేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారా? ఇది మీరు పేదలకు చేసే న్యాయమా? నేను మీ ముఖంగా అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని, ఈ రకమైన రాజ్యం చేస్తే మేము ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాము. మేమైతే ఖచ్చితంగా జగనన్న చెప్పిన దాని ప్రకారము ఫాలో అవుతాము. ఖచ్చితంగా మీరు తగ్గించే వరకు పోరాడతాము. పోరాటాలకు భయపడేదే లేదు. జగనన్నతో మేమందరం ఉండి చేస్తామని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.